Hi hi hello ఫ్రెండ్స్, కాలం ఎంత జల్దీ పరిణగిస్తుందో మనకు తెలియదు. ఎందుకంటే కాలంతో పరిగెత్తలేము, వడ్డీతో ఒడిగల్ల గుర్రం కూడా ఎగత్తలేదంట సామెత ఉంది. అలాగనే కాలంతో కూడా మనం ఒడిగా పరిగెత్తలేము. చూడు, మొన్నే జనవరి వెళ్ళినట్టు ఉంది, ఆగస్టుకు వచ్చాం. ఇప్పుడు ఎలా ఉందో చూడు, ఎనిమిదో నెల. మొన్న మొన్నే పోయినట్టు ఉంది పండగ, జనవరి ఫస్ట్. ఫ్రెండ్స్, అవునంటారా కాదంటారా? కాలంతో మనం పరిగెడతలేము. మూడు వందల అరవై ఐదు రోజులు. ఈ మూడు వందల అరవై ఐదు రోజులు మనము సుఖాన్ని, కష్టాన్ని, కొన్ని కొన్ని శ్రమల్ని, బాధల్ని, దుఃఖాన్ని అన్నిటినీ భరిస్తానే ఉంటాం. ఇదే బాధలో మూలిగే నక్కమైన వచ్చే తాటికాయ పడ్డట్టు ఒక్కొక్క అమ్మ కొంతమందితో ఇట చెప్పుకుంటూ పోతారు. వాళ్ళు అది కొన్నారు, వీళ్ళు ఇది కొన్నారు, ఏం పని లేదమ్మా, యూట్యూబ్ పనే ఉంది ఆమెకి, ఈ దరువు మీద ఉండారు. ఎందుకో ఏమో నాకు అర్థం కావట్లా. ఎందుకే అంటే ఏ దానికేం పనే బాట. కొంచెం పర్వాలేదమ్మ, ఈ మధ్య బెటర్ అయ్యిందో. ఎందుకంటే యూట్యూబ్ ఒకటి వచ్చింది, ఫోన్లు వచ్చినాయి, బాగా సెల్ ఫోన్లు వచ్చినాయి కదా, అయ్యన్న చూసుకుంటా కొంచెం ఇంకా తగాదాలు తగ్గినాయిలే ఒక ఒక మాదిరిగా. ఫోన్లు ఉట్టి ఉట్టి కాల్స్ వచ్చినప్పుడన్నా ఘోరంగా ఉండి ఆడ మాటలు ఏడ మాటలు చెప్పేవాళ్ళు. కానీ ఇప్పుడు ఫోన్లో పడిపోయి మర్చిపోయారులే. కొంచెం ఫోన్ల వల్ల కూడా కాలం మారిందిలే, మంచిగానే ఉందిలే, దేనికి దానికి చెప్పుకోవాలా ఫ్రెండ్స్. ఎందుకంటే ఇదివరకు చాలా తగాదులు ఉండేవి. మేము చిన్నప్పుడు ఊరకు కొట్లాడుకునేవాళ్ళు, నల్లని నీళ్ళ కాడని, పంపులు కాడని, అసలు ఊరకూరనే తగాదులు వచ్చాయి. కూరగాయల మార్కెట్ కాడ పగస్తులు ఇద్దరు పోయి తీసుకుంటున్న తగాదులే. ఇప్పుడు కొంచెం పర్వాలే, బెటరే. ఎందుకంటే అన్నీ సౌలత్తు బాగా అయింది, ఇళ్ళ కాడ కొత్తని ప్రతిదీ మంచిగా ఉంది కదా, ఇప్పుడు ఏం కావట్లేదు. కానీ మేము చిన్నప్పుడు మా ఆంధ్రాలో, మేము ఆంధ్రాలో ఉన్నప్పుడు ఒకటే గొడవలు, ఆడలేము ఆ తగాదలకు ఒక దండం. కానీ ప్రశాంతంగా ఉంది ఇప్పుడు, ఆడ కూడా ప్రశాంతంగా ఉంది, ఎవరిళ్ళలో వాళ్ళే. చెప్పానే లేదు ఒక స్టోరీలో, మా ఇంటికి వచ్చి నొప్పేసుకొని పోయేవాళ్ళు అందరూ. మా తాతకాడ అగ్గిపెట్టి ఉండేది, పదిహేను పైసలు అగ్గిపెట్టికి కూడా మా తాత ఇచ్చేవాడు కాదు. ఏ పడే మీ అమ్మ పేండా వెళ్ళారా అంటాడు. అగ్గిపెట్టి ఇవ్వం బాబా అంటే కూడా ఇచ్చేవాడు కాదు. పదిహేను పైసలు పెట్టి తెచ్చుకుని అగ్గిపెట్టి అనేవాడు. నొప్పేసుకొని వెళ్ళి పొయ్యిలు ముట్టించుకునేవాళ్ళు ఆ రోజుల్లో. ఇప్పుడు గ్యాస్ పొయ్యిలు వచ్చినాయి కదా, ఎవరికి వాళ్ళే సరదాగా అందరూ ఎవరికి వాళ్ళే. ఆ రోజుల్లో అట్టా నొప్పి కూడా వేసుకొని ఇట్లేదు అమ్మోళ్ళు ఇంటికి పోతే అని తగాద, దానికి కూడా తగువే. చుట్టాలు వస్తే మంచాలు ఇళ్ళమ్మట మంచాలు అడిగేవాళ్ళు వచ్చి, చుట్టం వచ్చాడు మంచం మంచం ఖాళీ కొట్టియండి, చుట్టం వచ్చాడు వాళ్ళ వాళ్ళని. ఓ చాలా ఉండే. ఇప్పుడు అన్ని బిల్డింగ్లు అయిపోయినాయి కదా. ఒక పరుపు అయితే ఆయనే పడుకుంటాడు అని పరుపులు, ఏసీలు. బాగుంది కాలం ఇప్పుడు. ఇప్పుడే బాగుందిలే కొంచెం. కానీ ఫ్రెండ్స్, ఇదైతే కరెక్టా కదా అని నెమరు వేసుకోండి. పాత స్వీట్ నెమరీలు వేసుకోండి. సరే, ఒకటి అడుగుతా. నేను చాలా సార్లు చెప్పానట్టుకుంటా, నాకు ఎన్ని సంవత్సరాలు మీరు గెస్ట్ చేసి నాకు కామెంట్ చేయండి. నాకు ఎన్ని సంవత్సరాలు ఉన్నాయో మీరు గెస్ట్ చేయండి. నేను అప్పుడు ఈ నెంబర్లు చదువుతున్నాను కదా, పాత సినిమాలు. నేను వయసుకు వచ్చినప్పుడు సినిమాలు గ్యాంగ్ లీడరు, అల్లుడు గారు అప్పుడు వచ్చినాయి. అప్పటికి అంతకుముందు బ్యాక్ నా వయసు గుర్తుపెట్టుకొని నాకు కామెంట్ చేయండి, నీ వయసు ఎంత ఉండి అని. నా వయసు ఎంత? ఫార్టీ చిల్లరా, ఫార్టీయా, ఫార్టీకి అటు ఇటు చిల్లరలోనా, ఎంతైనా ఫిఫ్టీ చిల్లరా, ఫిఫ్టీ లోపా. నా ఏజ్ని మీరు గెస్ట్ చేసి నాకు కామెంట్ చేయండి, ఓకేనా? అందరూ మా ఊరిని అడుగుతున్నారు, మీ ఊరేది చెప్పరు, మీ ఊరేది చెప్పరని. అప్పుడు మాది ఒంగోలు జిల్లా ఉండేది, చీరాల ఊరు. ఇప్పుడు బాపట్ల జిల్లా అయ్యింది, చీరాల. ఓకేనా? అందరూ అడుగుతున్నారు, చాలామంది అడిగారు కదా కామెంట్స్లో, అందుకు చెప్తున్నా. మీ ఊరి పేరు చెప్పరు అంటున్నారు, అందుకని మా ఊరు చెప్తున్నా. మా ఊరు చీరాల. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా మాటలు మీకు నచ్చిన కామెంట్ చేయండి, ఓకేనా? బాయ్. నేను ఏమన్నా హర్ట్ చేసి ఉంటే నన్ను క్షమించండి, ఓకేనా? బాయ్.